ఈరోజు సైబరాబాద్లో Cyberabad Security Council and Cyberabad Police, Cure SMA India ఫౌండేషన్తో ఇది దీనికోసం ఒక రన్ ఆర్గనైజ్ చేస్తున్నారు ఆగస్ట్ 10th రోజు. సో దానికి ఇక్కడ పోస్టర్ అన్వీలింగ్, టీ షర్ట్ అన్వీలింగ్కి వచ్చారు. సో ఇది ఒక చాలా రేర్ డిజీజ్ అండ్ కండిషన్, చిన్న పిల్లలకి ఎఫెక్ట్ చేస్తుంది. అండ్ దీనికి ట్రీట్మెంట్ చాలా తక్కువగా అవైలబుల్, చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. దీనికి ఈ ఎస్ఎంఏకి best way to tackle it is through prevention. And దాంట్లో మన కంట్రీలో ఒక ఇప్పుడు అందరు చెప్పినట్లు క్యారియర్ ఫ్రీక్వెన్సీ ఒక్కళ్ళు 1 in 35-40 పీపుల్కి ఈ జీన్ ఉంటుంది. సో దానికి మనం బిఫోర్ మ్యారేజ్ ముందు టెస్టింగ్ చేస్తే ఆ సేమ్ క్యారియర్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది దట్ వాళ్ళ పిల్లలకి కూడా ఈ జీన్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందని. సో అప్పుడు వాళ్ళ డిసిషన్స్ తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. సో ఈ టెస్టింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో మనం త్రూ ఎస్సీఎస్సి హెల్త్ ఫోరం ద్వారా ఇక్కడ వాళ్ళ మెంబర్ కంపెనీస్, వాళ్ళ ఎంప్లాయీస్కి దీని గురించి Awareness స్ప్రెడ్ చేయాలి. మన అందరు కూడా దీని గురించి చాలా తక్కువ Awareness ఉంది, మేము తక్కువ చూస్తాం, మనకి అంతా తెలియదు. సో బెస్ట్ ఫస్ట్ ఇలాంటి ఒక కండిషన్ ఉందని అందరికీ చెప్పడం చాలా ఇంపార్టెంట్. సో ఆ టువర్డ్స్ that end మనం ఎస్సీఎస్సి త్రూ ఎఫర్ట్ చేద్దాం. అండ్ ఈ కండిషన్ గురించి Awareness ఎంత వరకు సాధ్యం మనం స్ప్రెడ్ చేద్దాం. ఈరోజు ప్రత్యూష్ కూడా ఇక్కడ ఉన్నారు, మాట్లాడారు మీ ముందు. సో ఆయన కూడా చెప్పారు ఎలాగా ఉంటుంది, ఎలాగా లైఫ్ ఉంటుంది. సో the best దాంట్లో కూడా చాలామంది ఆ డిజీజ్ ఓవర్కమ్ చేసి నార్మల్ లైఫ్స్ లీడ్ చేస్తున్నారు, పని చేస్తున్నారు. సో అది కూడా ఒక ఇన్స్పిరేషన్ that పేరెంట్స్కి ఎవరికి ఉంటే వాళ్ళు కూడా సపోర్ట్ తీసుకొని ఇంకా వాళ్ళ పిల్లల లైఫ్, వాళ్ళ లైఫ్ ఇంప్రూవ్ చేయడానికి ఎఫర్ట్ చేయవచ్చు. సో మీ ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా దీని గురించి ఎంత Awareness స్ప్రెడ్ చేస్తే అంత మంచి. Thank you.